సత్తెనపల్లిలో స్టేట్ లెవెల్ సైన్స్ ఫెయిర్ ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో డాక్టర్ బిఆర్ఎస్ అంబేద్కర్ గురుకుల బాలుర పాఠశాలలో స్టేట్ లెవెల్ సైన్స్ ఫెయిర్ ఎగ్జిబిషన్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వం ఉన్నత ప్రమాణాలతో విద్యను అందిస్తుందని చెప్పారు. విద్యార్థులకు క్రమశిక్షణ చాలా అవసరమన్న ఆయన మొబైల్ ఫోన్లకు, టీవీలకు దూరంగా ఉండాలని తెలిపారు. దూర ప్రాంత విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలని అధికారులకు సూచించారు.
పాత్రికేయులకు, ప్రజాప్రతినిధులకు, పిల్లలకు అందరికీ నమస్కారం. చాలా సంవత్సరం తర్వాత మన రెసిడెన్షియల్ స్కూల్స్లో ఇలాంటి సైన్స్ ఫేర్ జరగడం సంతోషం. అది కూడా స్టేట్ లెవెల్ ఈవెంట్ మా జిల్లాకు అవకాశం ఇచ్చి ఇక్కడ జరుపుతున్నందుకు సెక్రటరీ గారికి ధన్యవాదాలు. నేను గతంలో సార్ దగ్గర జాయింట్ కలెక్టర్గా పనిచేశాను. సార్ కలెక్టర్గా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా సార్ ఎడ్యుకేషన్, హెల్త్ మీద చాలా ఫోకస్డ్గా మంచిగా ఇన్నోవేటివ్ కార్యక్రమాలు చేయాలని ఉండేవారు. అలాగే పిల్లల విషయంలో స్కూల్స్లో కానీ హాస్టల్స్లో కానీ వాళ్ళ వెల్ఫేర్ కోసం కొత్త కొత్తగా ఆలోచిస్తూ ఇన్నోవేటివ్గా కార్యక్రమాలు చేస్తుండేవారు. అలాంటి సెక్రటరీ మీకు రావడం మీరంతా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే సార్ ఆలోచన ఎలా ఉంటుందంటే, మీ గురించి ఆలోచిస్తున్నప్పుడు ఒక చిన్న పిల్లలాగా ఆలోచిస్తారు. అంటే మీకు మీ వయసులో ఎలా మీ థాట్స్ ఉంటాయి, మీ ఆలోచన ఎలా ఉంటాయి, మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, మీకు ఎలా మీకు మంచి చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. సో ఈరోజు కూడా రాగానే సారు చెప్పిన మాట, ఇలాంటి సైన్స్ ఫేర్ జరిగినందువల్ల పిల్లలకి ఎంత బాగుంటుంది అనేది నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే మా స్థాయిలో మేము చూసినప్పుడు ఇది మాకు ఒక ఈవెంట్ లాగే ఉండొచ్చు, కానీ పిల్లలకి ఇది చాలా థాట్ ప్రొవోకింగ్ గాను, ఎంతూజియాస్టిక్ గాను, అలాగే ఒక కొత్త ఆలోచన రేకెత్తించే విధంగా ఉంటుంది. అంటే ఇక్కడ 4 జోన్ల నుంచి పిల్లలు రావడం, రకరకాల ఏరియాస్ నుంచి రావడం, రకరకాల ఇన్నోవేటివ్స్తో రావడం, అందరు కలిసి షేర్ చేసుకోవడం, మీ థాట్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడం, తద్వారా ఇంకా ఫర్దర్గా ఇంప్రూవ్ చేసుకొని దాన్ని డెవలప్ చేసుకునే దానికి స్కోప్ ఉండటం. సో ఇలాంటి మంచి కార్యక్రమానికి మీ అందరికీ మరొకసారి జిల్లా తరఫున ఆహ్వానం పలుకుతున్నాను. సో రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు మీ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ విషయంలో జరుగుతాయి. ఎందుకంటే ఒక మంచి ఆఫీసర్ మీకు ఉన్నారు. పిల్లలంతా కూడా ఈరోజు ఇక్కడ వచ్చిన పిల్లలందరికీ నేను చెప్పేది ఏంటంటే, చాలా మనం చాలా పేద బ్యాక్గ్రౌండ్ నుంచి, అంటే ఇంట్లో తల్లిదండ్రులు చాలామంది, మీ తల్లిదండ్రులు కూలి పని చేసుకుంటానో లేకపోతే చిన్న చిన్న పని చేసుకుంటానో మనల్ని ఇక్కడ హాస్టల్కి చదువుకోవడానికి పంపిస్తున్నారు. సో మీరంతా కష్టపడి చదువుకోవాలి. ఎవరు కూడా ఈ మొబైల్ ఫోన్స్ చూడటము లేకపోతే టీవీలు చూడటం లాంటివి చేయకుండా చదువుతో పాటు ఈవినింగ్ కంపల్సరీగా ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ పెట్టుకొని మీరు ఫిజికల్గా కూడా ఫిట్గా ఉండాలి. అట్లాగే వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థుల్ని మనము మన జిల్లాలో అధికారులు చక్కగా వారికి ఆతిథ్యం ఇచ్చి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలని డీసీఓ గారిని ఆదేశిస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మీ ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ స్వాగతం. I wish you all the best.
గౌరవనీయులు డిస్ట్రిక్ట్ కలెక్టర్ మరియు సోదరుడు అరుణ్ బాబు గారికి, జాయింట్ సెక్రటరీస్ సంజీవరావు గారు, మురళి గారు మరియు డిఈఓ గారికి, డిసిఓ గారికి, టీచర్స్ అందరికీ కూడా మరియు పిల్లలు, యంగ్ సైంటిస్ట్ చాలామంది ఇక్కడ కూర్చున్నారు. యంగ్ సైంటిస్ట్ మీ అందరికీ కూడా స్వాగతం. మీరు బ్రేక్ఫాస్ట్ చేశారా? ఎనర్జీ కనపట్లేదు. పాజిటివ్ ఎనర్జీ బాగుంటుంది. గట్టిగా క్లాప్ చేస్తే పాజిటివ్ ఎనర్జీ, బ్రెయిన్ బాగా పనిచేస్తుంది అంట. ఓకే, ఈరోజు సైన్స్ ఎగ్జిబిషన్కి రాష్ట్రం మొత్తం ఉన్న మన స్కూల్స్ 197 స్కూల్స్లో ఉన్న 1,10,000 మంది పిల్లల్లో 48 టీమ్స్ మాత్రం ఇక్కడ సెలెక్ట్ అయింది. స్కూల్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో కాంపిటీషన్స్ జరిగి, అక్కడి నుంచి జోనల్ లెవెల్లో కాంపిటీషన్ జరిగి, అక్కడి నుంచి బెస్ట్ ఆబ్జెక్ట్స్ ఏది ఉన్నాయో అది అన్నీ ఈరోజు ఇక్కడ పెడుతున్నాం. 2017 తర్వాత సైన్స్ ఎగ్జిబిషన్స్ మన స్కూల్స్లో జరపలేదు, మళ్ళీ మన మొదలు పెట్టాము. అన్నిటికీ కూడా ఫస్ట్ మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు మన సోషల్ వెల్ఫేర్ మంత్రి బాల వీరాంజనేయులు గారి ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఫస్ట్ మీటింగ్ జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారు మనకు చెప్పినది ఏంటంటే, సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ అన్నది on par with corporate schools. ఇప్పుడు మనకు కొన్ని కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి, ఇంతమంది ఐఐటి క్లియర్ చేశారు, ఇంతమంది నీట్ క్లియర్ చేశారు, టాప్ ర్యాంక్స్ వచ్చారు అని చెప్పి అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటారు, మీరు చూసి ఉంటారు. ఆ రకంగా బెస్ట్ కార్పొరేట్ స్కూల్కి ఈక్వల్గా ఉండాలని చెప్పి మనకు టార్గెట్ ఇచ్చారు. దాని ప్రకారం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత మంచిగా ఇంప్రూవ్ చేయాలో అంత ఇంప్రూవ్ చేయాలా. ఎడ్యుకేషన్ ఒకటే కాకుండా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీలో కూడా ఫోకస్ చేయాలని చెప్పి ఈ సైన్స్ ఎగ్జిబిషన్ అనేది ముందు మొదలుపెట్టాము. దీంతో పాటు స్టేట్ లెవెల్లో స్పోర్ట్స్ టోర్నమెంట్ కూడా జరుగుతున్నాయి. మీకు తెలుసు, జోనల్ లెవెల్లో ఈవెంట్స్ జరుగుతున్నాయి, స్టేట్ లెవెల్లో అది కూడా మనం పెట్టాము. Extra curricular activity, sports, science exhibition మాత్రం కాకుండా ప్రతి ఒక్క పిల్లోడు, అంటే మన స్కూల్ నుంచి బయటకు వెళ్ళే వాళ్ళకి ఏదైనా ఒక లైఫ్ స్కిల్, అంటే బయటకు వెళ్ళినప్పుడు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యి బయటకు వెళ్ళినప్పుడు ఒక లైఫ్ స్కిల్ ఉండాలి. ఏదో ఒక స్పోర్ట్స్ యాక్టివిటీ మీద, ఏదో ఒక హాబీ మీద కొంచెమన్నా వాళ్ళకి ఐడియా ఉండాలని చెప్పి మ్యాండేటరీ చేయడం జరిగింది. సో మనం ఓన్లీ చదువు చదువు లేకుండా మనం ఆల్రెడీ బాగా చదువుతున్నాము. నిజంగా చెప్పాలంటే 90%, 95% మంచి రిజల్ట్స్ మన స్కూల్స్లో వస్తున్నాయి. కానీ ఓన్లీ చదువు మాత్రం కాకుండా ఆరోగ్యము ఉండాలి, మెంటలీ స్టేబుల్గా కూడా ఉండాలి, హెల్తీగా ఉండాలని చెప్పి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మీద కూడా మనం ఫోకస్ చేసి ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాము. దానికి ప్రభుత్వానికి మరియు టీచర్స్ ఈరోజు సైన్స్ ఎగ్జిబిషన్ ఇంత బాగా చేస్తున్నారంటే, అంటే ఇక్కడ ఒక బుక్లో ఇచ్చారు ఏమేమి ఈవెంట్స్ వచ్చింది అని చెప్పి, చాలా బాగుంది, చాలా ఇన్నోవేటివ్గా ఉన్నాయి. అదన్నీ అలా వస్తున్నాయంటే అది స్టూడెంట్లు మాత్రం కాదు, ఎందుకంటే నేను కూడా చదువుకొని వచ్చాను. సైన్స్ ఎగ్జిబిషన్లో ఎలా చేస్తారని తెలిస్తే ఆ టీచర్స్ కృషి ఏది ఉన్నాయో అది మనకు కనపడవు. పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, కానీ మీకు స్టార్టింగ్ నుంచి గైడ్ చేసి ఆ ఆర్టిఫాక్ట్ ఏది ఉన్నాయో, మీరు ఏది తయారు చేస్తున్నారో మోడల్, దానికి మీకు సపోర్ట్ చేసి ప్రొవైడ్ చేసిన మీ టీచర్స్ అందరికీ కూడా నా అప్రిషియేషన్. రైట్, నేను అది అయినాక ఏం చెప్పకండి, వాళ్ళకి అనిపిస్తుంది అంటారు. ఒకే ఒక పాయింట్, ఈ రోజులో మీరు చూస్తే స్టార్టింగ్లో పూర్వంలో అగ్రికల్చర్ అంటే వ్యవసాయం, అందరూ వ్యవసాయం చేసేవారు, ఓన్లీ వ్యవసాయం వ్యవసాయం ఉండేది. తర్వాత ఒక 100 సంవత్సరం ముందు, ఒక 100-150 సంవత్సరం ముందు ఇండస్ట్రియల్ రెవల్యూషన్ చెప్పి ఉంటారు, మీరు చదివి ఉంటారు. ఇండస్ట్రియల్ రెవల్యూషన్ మనకి యూరోపియన్ కంట్రీస్లో, అమెరికాలో అన్ని చోట్ల ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చింది. అందరూ మ్యానుఫ్యాక్చర్ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని ఇండస్ట్రీ మీద వెళ్ళారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఇండస్ట్రీ అన్ని పొల్యూట్ అవుతుంది. అమెరికా అన్ని చూస్తే వాళ్ళు ఇంకా మనలాగా పొల్యూషన్ వచ్చే ఇండస్ట్రీ పెట్టుకోవట్లేదు. వాళ్ళు నాలెడ్జ్ బేస్డ్ ఎకనామీకి వెళ్ళిపోయారు. నాలెడ్జ్ బేస్డ్ ఎకనామీ అంటే ఏంటి? కొత్త ఇన్వెన్షన్స్. మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఈరోజు చెప్తున్నారు. ఎక్కడ చూస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నిట్లో వచ్చేస్తున్నాయి. స్పేస్ టెక్నాలజీ అంటున్నారు.
IT, information technology అంటున్నారు. ఇలా టెక్నాలజీ బేస్డ్, నాలెడ్జ్ బేస్డ్ కొత్త ఇన్నోవేషన్స్ చేస్తుంటే ఆ ఇన్నోవేషన్ని మిగతా కంట్రీలకు అమ్ముతున్నారు. వాళ్ళు ఏం చెయ్యక్కర్లేదు, ఒకే ఒక ఇన్నోవేషన్. ఐఫోన్ ఉంది, దానికి టెక్నాలజీ ఉంది, ఒక ఇన్నోవేషన్, దానికి మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ 30 నుంచి 50 డాలర్ కూడా అవ్వదు, కానీ దాన్ని 300 నుంచి 500 డాలర్ దాకా అమ్ముతారు. ఎందుకే? దాంట్లో ఒక ఇన్నోవేషన్ ఉంది, ఇన్వెన్షన్ ఉంది, టెక్నాలజీ ఉంది. ఆ టెక్నాలజీకి రాయల్టీ అని చెప్పి ఆ కంట్రీకి వెళ్తుంది. కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు. సింపుల్గా ఒకే ఒక innovation, defence technology innovation, information technology innovation, artificial intelligence, ఇలా ఒక ఇన్నోవేషన్ పెట్టుకొని వాళ్ళు బతికేస్తారు. సో మనం కూడా బేసిక్గా ఇండియా అనేది అగ్రికల్చర్ కంట్రీ నుంచి ఇప్పుడు ఇండస్ట్రీ మ్యానుఫ్యాక్చరింగ్ బాగా చేస్తున్నాము మేక్ ఇన్ ఇండియాలో. నెక్స్ట్ ఇన్నోవేషన్ మీద వెళ్ళాలి. ఆ ఇన్నోవేషన్ వెళ్ళాలంటే పిల్లలు మీరు ఎవరు చదువుకుంటున్నారో మీకు ఇన్నోవేషన్ మీద ఇంట్రెస్ట్ రావాలని చెప్పి ఈ సైన్స్ ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో ఒక ప్రాబ్లం తీసుకొని ఆ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేయాలా ప్రాక్టికల్గా ఆలోచించి దానికి ఒక సొల్యూషన్ కనపడితే అది ఇన్నోవేషన్ అవుతుంది. దాన్ని చాలా సింపుల్ మోడల్గా చాలామంది పిల్లలు చేశారు. ఇది ఒక మంచి ఆపర్చునిటీ. చాలామంది చెప్తారు వాడికి లక్ ఉంది వాడు గెలిచాడు, వీడికి లక్ ఉంది వీడు గెలిచాడు అని. లక్ అన్నది ఏమి ఉండదు, ఎప్పుడు లక్ అన్న విషయమే ఉండదు. ఎందుకంటే ప్రిపరేషన్ when meets opportunity అదే లక్ అంటారు.